హాయ్ అండి, welcome to my channel. ఏపీలో ఉండే విద్యార్థుల తల్లిదండ్రులకు మన మంత్రి నారా లోకేష్ గారు ఒక కొత్త శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో అటువంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ఎప్పటికప్పుడు అప్డేట్ న్యూస్ మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ప్రభుత్వ బడు బడులను బలోపేతం చేయాలని, మెరుగైన ఫలితాల కోసం సరికొత్త ఆలోచన అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ పద్నాలుగున మెగా టీచర్స్ డే సమావేశాలు నిర్వహించి అభిప్రాయాలు తీసుకుంటామన్నారు మంత్రి నారా లోకేష్ గారు. ఇందులో ముఖ్యమంత్రి నుంచి వార్డు సభ్యుల వరకు అందరూ భాగస్వాములు అవుతారని లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. మంత్రి పాఠశాల విద్యాశాఖ అధికారులతో కూడా ఒక సమీక్ష అనేది ఏర్పాటు చేసి నిర్వహించడం కూడా జరిగింది. ఇటీవల అయితే వరదల కారణంగా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించలేకపోయామని, నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను సత్కరిస్తామని కూడా ప్రకటించారు మన మంత్రి నారా లోకేష్ గారు. అయితే ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థన మేరకైతే అక్టోబర్ మూడు నుంచి దసరా సెలవులు అయితే ఇస్తున్నట్లు తెలియ తెలియజేయడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ బడులలో కనీస మౌలిక సదుపాయాలపై దృష్టి అయితే పెట్టాలని మంత్రి లోకేష్ గారు అయితే అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇటీవలనే తాను ఎన్నిక అయిన ఉత్తరాంధ్రతో పాటు చిత్తూరు జిల్లాలోని స్కూళ్ళల్లో తనిఖీ చేసిన విషయాలను ప్రస్తావించడం కూడా జరిగింది. అంతేకాకుండా తాను ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన శ్రీకాకుళం పురపాలక ప్రాథమిక పాఠశాల, ఆకనంబట్టు ఉన్నత పాఠశాల పనితీరు బాగుందని కూడా ప్రశంసించారు మన ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు. అయితే ఆ రెండు స్కూల్స్లో విద్యార్థుల చేతిరాత ప్రతిభ అద్భుతమని, యాభై వేలతో అక్కడి టీచర్లు తరగతి గదులను బాగా చూసుకుంటున్నారన్నారు మన ఏపీ ప్రభుత్వంలో ఉండే మంత్రి గారు. గత ప్రభుత్వం నాడు నేడు కేంద్ర ప్రాయోజిత పథకాల ద్వారా పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేసిన ప్రభుత్వ బడుల్లో విద్యార్థులు ఎందుకు తగ్గిపోయారని ప్రశ్నించడం అయితే జరిగింది మన మంత్రి గారు. దీనిలో భాగంగానే రాజధాని అమరావతిలో అత్యాధునిక సదుపాయాలతో ప్రపంచ స్థాయి కేంద్రీయ గ్రంథాలయం ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి గారు లోకేష్ అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రంలోని గ్రంథాలయాలకు కొద్దిపాటి నిధులు వెచ్చిస్తే గనక నిరుద్యోగ యువతకు అవి ఎంతగానో ఉపయోగపడతాయని అభిప్రాయం అయితే ఆయన గారు వ్యక్తం చేశారు. అందుకే గ్రామ స్థాయి నుంచి జిల్లాల స్థాయి వరకు గ్రంథాలయ బలోపేతానికి చర్యలు తీసుకోవాలని అధికారులకైతే చూ సూచనలు అయితే జారీ చేశారు. ఇకపోతే రాష్ట్రంలో ఉపాధ్యాయులు బదిలీలతో పాటు ప్రమోషన్లకు ప్రత్యేక చట్టం చ తీసుకురావాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. దీనికోసం పలు రాష్ట్రాల్లో చట్టాలను అధ్యయనం అయితే చేయబోతున్నారు. ఇక ప్రమోషన్లకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటించి అర్హతల ఆధారంగా ఈ ప్రక్రియ అయితే చేపట్టనుంది మన ప్రభుత్వం. అంతేకాకుండా పదోన్నతుల విషయంలో కొన్ని మార్పులు తేవాలని, ఇది అమల్లోకి వస్తే పదోన్నతుల్లో పారదర్శకతను అవకాశంగా ఉంటుందని భావిస్తుంది మన ఏపీ ప్రభుత్వం. అయితే టీచర్ల బదిలీలకు సంబంధించిన చట్టాన్ని రూపొందించే పనిలో ఉంది మన ఏపీ ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఉపాధ్యాయుడు సర్వీస్ ఆధారంగా ఒక్కో జోన్ అయితే మారడం జరుగుతుంది. తన సర్వీస్ కాలంలో అన్ని జోన్లలో పని కూడా చేస్తారు. అంతేకాకుండా ఈ చట్టం అమల్లోకి వస్తే రాజకీయ సిఫార్సు బదిలీలు, డబ్బులు తీసుకొని చేసి తీసుకొని చేసే అక్రమ బదిలీలు అవకాశం ఉండదంటున్నారు మన మంత్రి గారు. అయితే మొత్తానికి మంత్రి లోకేష్ గారు విద్యాశాఖలో అవసరమైన మార్పులకు శ్రీకారం చుట్టారనే చెప్పుకోవచ్చు. ఇక పోతే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ మీ వరకు కంపల్సరీగా చేరుతాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.